Hi friends, welcome to A K Blue Red stock market channel. నిన్నటి ఇవాళ లెవెల్స్ గురించి మనం నిన్న మాట్లాడుకున్నాం కదా, దాని గురించి ఒకసారి మనం చర్చిద్దాం, ఏ విధంగా ఎక్కడ వరకు సక్సెస్ అయినాయని. సిపిఆర్ అని చేద్దామండి. ఇవాళ కొంచెం మూమెంటం కనబడ్డదండి, కొంచెం నేను అనుకున్న లెవెల్ కాడికి వచ్చింది. అంటే ఒకసారి ఇట్లా కిందికి దిగి పైకి రావాలనుకున్నా, కొంచెం మళ్ళీ వచ్చి మళ్ళీ సిక్స్ హండ్రెడ్ లెవెల్లోనే క్లోజ్ అయిందండి. మనకి ఇంకా మూమెంటం ఇంకా పైకన్నా కిందికన్నా అంటే ఈ కిందికి వచ్చింది కదండి. రేపు చూద్దాం ఏమన్నా సెవెన్ హండ్రెడ్ మీదకి వెళ్తుందేమో చూద్దాం. ఇవాళ ఫైవ్ హండ్రెడ్ కిందికి వెళ్ళిందిగా, సిక్స్ టు ఫైవ్ అయిందిగా, రేపు సిక్స్ టు సెవెన్ వెళ్తుందా చూద్దాం. ఓకేనా? మనం నిన్న ఏం మాట్లాడుకున్నామండి, ఒక్క నిమిషం ఇది ఆఫ్ చేస్తాను. ఈ డే ఆఫ్ కింద ఇక రెడ్ మీ మే మేబీ డేలో, ఓకేనా? డే ఆఫ్ కింద ఈ డే ఆఫ్ మీద కూడా రెడ్ మేబీ డే హై దాకా వచ్చింది పోలే, కానీ ఇది మాత్రం రెడ్ డే ఆఫ్ కింద క్లోజ్ అయింది. కింద క్లోజ్ అయ్యి కింద రెడ్ మేబీ డేలో వరకు వచ్చింది. ఓకేనా? ఇది ఓకేనండి. మనం బ్యాంక్ NIFTY చూద్దాం ఒకసారి. బ్యాంక్ NIFTY కూడా మూమెంట్ బాగుందండి. ఇలా కొంచెం మార్కెట్ పర్లేదండి. ఈ నిన్న శుక్రవారం సోమవారంతో పోల్చుకుంటే ఇవాళ మార్కెట్ పర్లేదండి. ఇంకా బెటర్గా కావాలి, ఇంకా బెటర్గా కావాలంటే ఇంకొంచెం ఇది మూమెంట్ ఇది ఎంత ఉంది, సిక్స్ ఉంది కదా, సెవెన్ ఎక్కడి నుంచి వెళ్ళిందండి ఇది? కొంచెం సిపిఆర్ ఉంటే కనబడట్లేదు, సిపిఆర్ లెవెల్ తీసేద్దాం. నిన్నటి నుంచి చూసుకుంటే శుక్రవారం నుంచి చూసుకుంటే సెవెన్ అండి. ఒక్క నిమిషం, సెవెన్ టు ఫైవ్కి వెళ్ళింది. మళ్ళీ ఫైవ్ టు రేపు ఎయిట్ వెళ్తుందా చూడాలి. ఎయిట్ వెళ్ళాలి మనకి. మళ్ళీ అక్కడనే వచ్చి కూర్చుంది సిక్స్ దగ్గర. ఇది కూడా సిక్స్ అండి. Bank Nifty twenty four Nifty fifty twenty four thousand six hundred దగ్గరనే అక్కడక్కడనే ప్రైస్ ఆడుతుంది. ఇది కూడా అంతేనండి. బ్యాంక్ NIFTY కూడా seven to five, five to six, five to seven ఈ రెండింటి మధ్యనే తిరుగుతుంది. రేపు చూద్దాం. ఇది ఎయిట్ హండ్రెడ్ పోవాలి, అది సెవెన్ హండ్రెడ్ పోవాలి. Twenty Nifty fifty seven twenty four thousand seven hundred వరకు వెళ్ళాలి. Bank Nifty twenty four thousand అది fifty three thousand eight hundred nine hundred nine hundred కూడా వెళ్ళొచ్చు. బ్యాంక్ నిఫ్టీది బాగా మూమెంట్ ఉంటుందండి, ఇది ఎంతైనా వెళ్ళొచ్చు, టూ త్రీ హండ్రెడ్. కానీ అది మాత్రం ఒక హండ్రెడ్ పాయింట్స్ ఖచ్చితంగా రేపు వెళ్ళాలి. చూద్దాం, రేపు వెళ్ళకుంటే గురువారం నాడు ఎలాగో ఎక్స్పైరీ రోజు రోజు వెళ్ళాల్సి వెళ్ళాల్సి వెళ్ళాల్సిందే. ఓకేనా? ఇవి ఇయ్యాలటి అండి. దీనికి సంబంధించిన ప్రీమియమ్స్ కూడా వర్కౌట్ అయినాయి, కావాలంటే మీరు చూసుకోండి. రేపటి గురించి మాట్లాడుకుందాం మనం. ఓకేనా? ఇవాళ చూసారా అండి, నేను ఈ లెవెల్స్ కూడా షేర్ చేశాను మార్నింగ్. చూసుకోండి, ఈ క్లోజింగ్ సంబంధించినవి. ఒకవేళ twenty four thousand five fifty call buy చేయాలనుకుంటే సిక్స్ ఫిఫ్టీ మీద క్లోజ్ అయితే బై చేయమని చెప్పాను. టా వన్ సెవెంటీ ఎయిట్ అయితే వన్ సెవెంటీ ఎయిట్ మీద బై చేయమన్నా, టూ థర్టీ ఫోర్ టార్గెట్. ఒకవేళ పుట్ బై చేయాలనుకుంటే twenty six twenty four thousand six hundred below red candle close అయితే twenty four thousand seven hundred put buy చేయమన్నాను. వన్ నైంటీ సెవెన్ మీద తీసుకోమని చెప్పాను. ఇక one ninety one ninety seven మీద తీసుకోమన్నాను, టూ థర్టీ సిక్స్ వరకు టార్గెట్ అన్నాను. అయితే ఇవాళ మార్కెట్ టూ సైడ్ తిరిగింది కాబట్టి కాల్ సైడ్ అయితే ఎండింగ్లో బాగా బాగా మూవ్ అయిందండి. ఇవి క్లోజింగ్ సంబంధించినవి. ఇవి కూడా నేను మార్నింగ్ Telegram లో పెట్టాను. మనం రేపటి గురించి మాట్లాడుకుందాం. మీకు ఇక్కడ మీకు ఇక్కడ ఒకటి చెప్పాలండి నేను.
యాక్చువల్గా శుక్రవారం నాడు మూమెంటం అనేది ఖచ్చితంగా ఒక త్రీ హండ్రెడ్ రేంజ్లో three hundred three three fifty రేంజ్లో ఏర్పరచాలి. కానీ అసలు అది ఒకటే స్ట్రైకింగ్ ప్రైస్లో తిరిగిందని నిన్నటి వీడియోలో కూడా చెప్పాను కదా. ఇదంతా లైన్ లాగా వచ్చింది. ఇది కూడా ఒకటే స్ట్రైకింగ్ ప్రైస్ అండి. సోమవారం కూడా, శుక్రవారం సోమవారం అట్లా అయింది. కొంచెం ఒక మంగళ ఈ ఈ రోజు అయితే కొంచెం అట్లా కిందికి వచ్చిందండి. కిందికి వచ్చి మళ్ళీ సిక్స్ హండ్రెడ్ మీదనే క్లోజ్ అయింది. ఈ విక్ ఈ చూసారా అండి, లాంగ్ ఒక్కసారి లాంగ్ విక్ ఏర్పరిచింది చూడండి. కిందికి వచ్చి మళ్ళీ ఇట్లా పైకి వచ్చింది, విక్ ఏర్పరిచింది. నేను ఈ రేంజ్ బౌండ్ చూస్తున్నాను, అంటే ఇక్కడ నుంచి ఇక్కడికండి. ఈ ఈ లైన్ చూసారా అండి, ఇంకోటి ఇది ఏం లైన్ అంటే గ్రీన్ లైన్ అసలు ఉంటుంది. ఆ లైన్ ఎబో మార్కెట్ క్లోజ్ అయింది. ఆ లైన్ ఎబో మార్కెట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా సెవెన్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ మార్కును కూడా దాటొచ్చు. చూద్దాం రేపు మార్కెట్ ఏమవుతుందో. రేపటి విషయం నేను ఏమంటున్నానంటే, రేపు రేపట్లో రేపు కాల్ ఏంటిదంటే twenty four thousand five hundred call అండి. పుట్ వచ్చి twenty four thousand seven hundred put. పుట్లో ఏం మార్పు లేదండి, కాల్లో మార్పు వచ్చింది. ఈరోజు twenty four thousand five fifty call ఉండే, కానీ అది కొంచెం ఫిఫ్టీ పాయింట్స్ దిగి ఫైవ్ హండ్రెడ్ కాల్ అయింది. ఈ twenty four thousand seven hundred put నిన్నుండే, ఇవాళ కూడా అదే ఉంది, twenty four thousand seven hundred put. దీన్ని ఎక్కడ బై చేస్తారంటే, ఒకవేళ కాల్ బై చేసేది ఉంటే ఈ రెడ్ డే ఆఫ్ ఉంది కదండి, దాని మీద ఎక్కడ క్లోజ్ కావాలి తెలుసా? దీని మీద twenty four thousand six fifty మీద క్లోజ్ అయితేనే మీరు twenty four thousand five hundred కాల్ని బై చేసుకోండి. ఒకవేళ ఈ రెడ్ డే ఆఫ్ కింద క్లోజ్ అయ్యే కావాలంటే twenty four thousand six hundred below below six hundred below మంచిగానండి, సిక్స్ హండ్రెడ్ బిలోనే క్లోజ్ అవ్వాలి. క్లోజ్ అయితే అప్పుడు మనం twenty four thousand seven hundred పుట్టుని by చేసుకోవాలి. దానికి సంబంధించిన ప్రీమియమ్స్ కూడా నేను చెప్తాను, రాసుకోండి, నోట్ చేసుకోండి, లేకుంటే స్క్రీన్ షాట్ కొట్టుకోండి. ఇక్కడ చూసారా, twenty four thousand five hundred call buy above one seventy, one seventy మీద క్లోజ్ కావాలండి green candle, target two twenty five. అదే పుట్ సైడ్ అయితేనేమో వన్ సెవెంటీ ఫైవ్ మీద క్లోజ్ కావాలండి, టార్గెట్ టూ థర్టీ. సిమిలర్గా ఉన్నాయండి టార్గెట్స్, అంత ఫైవ్ పాయింట్స్ తేడా అంతే. ఫైవ్ పాయింట్స్ తేడాలో ఎంట్రీలు ఉన్నాయి, టార్గెట్లు ఉన్నాయి. చెప్పాను కదండి, twenty four thousand six fifty మీద గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితేనేమో బై కాల్ బై చేసుకోండి. Twenty four thousand six hundred below రెడ్ క్యాండిల్ క్లోజ్ అయితే పుట్ను బై చేసుకోండి. బ్యాంక్ NIFTY కూడా చూడండి, fifty three thousand four hundred call ఇక్కడ సిక్స్ హండ్రెడ్ ఎబో క్లోజ్ కావాలండి. గ్రీన్ క్యాండిల్ క్లోజ్ అయితే fifty three thousand four hundred call buy చేసుకోండి. ఇది ఎయిట్ టెన్ మీద క్లోజ్ కావాలి, target nine ten, hundred points. ఇది కూడా హండ్రెడ్ పాయింట్స్ అండి. మార్కెట్ ఎలా ఉందంటే మొత్తం డోజీ లెవెల్లో ఉంది. అంతే, డోజీ అంటే క్యాండిల్ ఎక్కడ ఓపెన్ అయ్యి పైకి వెళ్ళి కిందికి వెళ్ళి మళ్ళీ ఎక్కడ ఓపెన్ అయిందో మార్కెట్ ఎండ్ అయ్యే టైంలో అక్కడనే క్లోజ్ అవుతుంది. దాన్ని డోజీ టైప్ అంటారండి. సేమ్ డోజీ లాగానే మార్కెట్ ఇలా NIFTY and BANKNIFTY ఉందండి. Fifty three thousand eight hundred put ఎప్పుడు బై చేసుకుంటారంటే fifty three thousand five hundred below close కావాలి. అప్పుడు రెడ్ క్యాండిల్ అన్నా ఏదైనా బిలో క్లోజ్ అయింది అనుకోండి, అప్పుడు మీరు సెవెన్ ట్వంటీ మీద క్లో సెవెన్ ట్వంటీ మీద తీసుకోండి, ఎయిట్ ట్వంటీ టార్గెట్. ఇది హండ్రెడ్ పాయింట్స్, ఇది హండ్రెడ్ పాయింట్స్. అంత NIFTY ఉన్న బ్యాంక్ NIFTY సిమిలర్గా ఉన్నాయండి లెవెల్స్. ఇంకేమున్నాయండి? నేనైతే ఇవే చూస్తున్నానండి. ఇది ఈ బ్లాక్ లైన్ ఉంది కదా, ఈ బ్లాక్ ఇవాళ ఇక్కడ పైన క్లోజ్ అయింది. ఈ బ్లాక్ లైన్ ఇయో ఈ ఈ క్యాండిల్ ఉంది చూసిండ్రా అండి, ఈ హై ఈ లో, ఈ రెండింటి మధ్యనే ప్రైస్ తిరుగుతుందండి. ఇవాళ అయితే ఈ కింది దాకా వచ్చింది, ఏది ఈ లైన్ కింది దాకా వచ్చింది, వచ్చి ఇక్కడ నుంచి రివర్స్ అయింది. రివర్స్ అయిందంటే నేను పైకి వెళ్తుందని అనుకుంటున్నా. ఒకవేళ రేపు కనుక పైకి వెళ్ళి ఈ రేంజ్లో సెవెన్ హండ్రెడ్ ఇది హై ఎంత ఉందండి, సెవెన్ ఫిఫ్టీ పైన కనుక క్లోజ్ అయితే మాత్రం బుధవారం, రేపు బుధవారంగా గురువారం నాడైతే మనం ఈ black line above market close చూడొచ్చండి. లేదు అంటే మళ్ళీ ఇక్కడిక్కడనే ఈ మధ్యలోనే ఎక్కడనో క్లోజ్ అవుతాయి. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇతరుల చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. స్టాప్ లాస్ మాత్రం తప్పకుండా పెట్టుకోండి. వీడియో అర్థం కాకపోతే పాజ్ చేసి చూడండి. లెవెల్స్ నేను ఇచ్చిన ఆ లెవెల్స్ని స్క్రీన్ షాట్ కొట్టుకోండి, లేకుంటే నోట్బుక్లో నోట్ చేసుకోండి. కానీ లెవెల్స్ ప్రకారమే మా ట్రేడింగ్ చేయండి. బియాండ్ లెవెల్స్ మాత్రం మీరు ట్రేడింగ్ చేయకండి, దారుణంగా లాస్ అవుతారు. ఓకేనా? ఓకేనండి. Take care, bye bye, జై హింద్.